ఎగురు ఎగురు పైకి ఎగురు.
ఎగరాలా?
ఎగురుమా ఎగురు.
యాభై అక్క ఎంత?
నువ్వు కింది దిగమ్మా.
50.
ఒకసారి ఎక్కుతాలే, ఒకసారి ఒకసారేలే, ఒకసారేలే,
మా పిన్ని తిడుతుంది, మా పిన్ని తిడుతుందంటే నా వీడు మా పిన్ని తిడుతుంది లేదంటే మా పిన్ని తిడుతుంది.
ఏం కాదులే.
మా పిన్ని అక్క మీడియం లెక్క పంపించాం అక్క, మామూలుగా ఎక్కించుకున్నాం.
మీడియం లేకంటే
స్టేటస్ ఏమంటారు కదా,
స్టేటస్ అంటే
అవి అక్క పాటలు చెక్ చేసుకుంటారు మీరు దాంట్లో
తెల్లే నాకు.
తెలియ లేకుండా ఆ యాప్ ఎక్కించుకుని మీడియం అక్క దగ్గరే మీడియం అక్క
ఏం యాప్ అది? ఏం మీడియమే?
ఏమో అది మీడియం మనం ఎక్కించుకున్నాం.
ఎక్కించుకున్నారా మీరు? ఏం పెడతారు దాంట్లో?
పాటలు చెక్ చేస్తాం, పంపిస్తాం, అందరు సెల్లులకే పోతుంది.
ఎవరికి పంపిస్తారు? మా సెల్లుకి కూడా పోతుందా?
మరి నువ్వు నన్ను తీయొద్దమ్మా,
బాగున్నావులే నువ్వు, బాగా కనిపిస్తున్నావు మీడియంలో.
తీయక
ఏ ఉండు,
నా ఫోటో వస్తే
మీడియంకి పంపిస్తా నిన్ను. బాగున్నావు నువ్వు, హీరోయిన్ లక్కున్నావు. హీరోయిన్ లక్కున్నావు అంటే నువ్వు. ఎగురుమా ఎగురుమా, ఎగురు ఎగురు.
ఇంకా 50 అక్క నన్ను తింటా చూడు, నువ్వు ఎట్లా మంచిగా ఎట్లా లేదు.
ఇస్తలే.